మనం ప్రస్తుతం suryapet జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జీపీఎస్ మందులవాడ school దగ్గర ఉన్నాం. ఏదైతే అంటే ఈ school పేరే అది. మరి క్లియర్గా దీన్ని school అంటారా లేదంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా ఎందుకు స్కూళ్ళలో మార్పులు రావట్లేదు అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ప్రతి ఒక్కరు కూడా మేము ప్రభుత్వ విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తామని చెప్పేటటువంటి ప్రభుత్వాలన్నీ కూడా మరి ఒకసారి జీపీఎస్ మందులవాడకు ఒకసారి వచ్చి ఒకసారి చూస్తే క్లియర్గా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అంతా అర్థమైంది. ఒకసారి చూసుకోవచ్చు, ఇక్కడ అంతా కూడా చిన్నపిల్లలు ఉండేటటువంటి వాతావరణం ఉంటుంది, చిన్నపిల్లలు చదువుకుంటూ ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. మొత్తం ఎక్కడికక్కడ పెచ్చులు ఊడిపోతూ ఉన్నటువంటి పరిస్థితి, వీటి గేట్లు కూడా నార్మల్గా ఉన్నాయి. మరి ఏదేమైనా లోపల ఒకసారి వాతావరణం చూసుకున్నట్లయితే పిల్లలు చదువుకుంటూ ఉన్నారు ఇక్కడ. ఏదైతే ఇదే వాళ్ళు చదువుకుంటా ఉన్నటువంటి పరిస్థితులలో మరి ఒకసారి పైన ఏదైతే school వాతావరణం చూసుకున్నట్లయితే ఒకసారి చూడవచ్చు, మొత్తం ఎక్కడికక్కడ పెచ్చులు ఊడిపోయి వాళ్ళు ప్రమాద స్థితిలో ఉన్నారు. అంటే వర్షాలు పడితే మాత్రం పక్కన ఏదైనా ఇంట్లో ఇల్లు ఉంటే ఆశ్రయం కల్పించుకోవాల్సిందే తప్పించి ఇక్కడ మాత్రం ఉండేటటువంటి పరిస్థితి లేదు. చుట్టుపక్కల వాతావరణం కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులంతా టాయిలెట్స్ పరంగా కూడా యూజ్ చేస్తున్నట్టుగా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంది. చిన్నపిల్లలంతా అసలు ఒకసారి ఇవి క్లాస్ రూమ్స్, ఇవి ఇందులో ఏమున్నాయో తెలియదు, మరి పాములు ఉన్నాయా తేళ్ళు ఉన్నాయా అనేది. ఇది క్లాస్ రూమ్. ఇప్పుడు జీపీఎస్ మందులవాడ దగ్గర ఉన్నటువంటి క్లాస్ రూమ్ ఇది. మీరు చూసుకోవచ్చు విజువల్స్లో ఇది ఏ విధంగా ఎంత ప్రమాదకరంగా ఉంది ఈ school అనేది విజువల్స్ చూస్తేనే క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ఇది మరి ఇది స్టోర్ రూమ్ కన్నా దారుణంగా క్లాస్ రూమ్ చదువులు ఇక్కడ నేర్చుకోవాల్సినటువంటి చదువులకి ఇప్పుడు ఈ పిల్లలు ఎంత ఇబ్బందులు పడుతూ ఉన్నారు అనేది కూడా చూసుకోవచ్చు క్లియర్గా. మరి ఇక్కడ ఏదైతే భవనాలు, కొత్త భవనాలు నిర్మించాలి, లేదంటే లేకపోతే వేరే భవనాలు రెంట్కి తీసుకునైనా వీళ్ళకి కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి చూడవచ్చు ఎంత ప్రమాదకరంగా ఉందంటే ఇక్కడ వెనక కూడా మొత్తం చెట్లు, మొత్తం చెత్త చెదారం ఉండడం వల్ల వాటి అందులోంచి రాకుండా దీన్ని క్లోజ్ చేసుకున్నటువంటి విజువల్స్ కూడా చూసుకోవచ్చు. మరీ అసలు ఎంత దారుణంగా ఉందంటే కనీసం పందుల కొట్టాలు కూడా ఇంత దారుణంగా ఉండేటటువంటి పరిస్థితి మాత్రం ఉండదు. అంటే అసలు దాంతో కంపేర్ చేయకూడదు, కానీ ఇంత దారుణమైనటువంటి స్థితిలో విద్యార్థులు ఉన్నారంటే మరి అక్కడ టీచర్స్ ఎంత ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే అధికారులను అయితే సూటిగా అడగలేకపోవచ్చు, కానీ వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏ విధంగా ఉన్నాయనేది ఈ విజువల్స్ చూస్తేనే మనకు క్లియర్గా అర్థమవుతుంది. మరి అసలు వాతావరణం కూడా చూద్దాం, అసలు ఇక్కడ పిల్లలు ఏ విధంగా చదువుకుంటా ఉన్నారు, ఏంది బయట ఎట్లా ఉంది పరిస్థితి ఒకసారి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏదైతే క్లాస్ రూమ్స్ ఉన్నాయో అదొక క్లాస్ రూము, ఇది ఇతల ఒక క్లాస్ రూమ్ కూడా ఉన్నట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. ఇక్కడ మరి పిల్లల్ని అడుగుదాం ఫస్ట్. మరి నీ పేరేం పేరు బాబా?
పూజిత.
పూజిత. ఎన్ని సంవత్సరాల నుంచి చదువుకుంటున్నావు ఇక్కడ? ఏ క్లాస్ చదువుతున్నావు?
మూడో క్లాస్.
థర్డ్ క్లాస్ చదువుతున్నావు. ఇప్పుడు ఎట్లా మరి వర్షం వస్తే ఎట్లా ఉంటుంది ఇక్కడ?
నీళ్ళు పడుతాయి.
నీళ్ళు పడుతున్నాయా? చూసిరా ఇప్పుడు పైన ఎట్లున్నది మరి మీకు? మరి భయం అవుతుందా ఇట్లా చూస్తుంటే క్లాస్ రూమ్?
కాదు, భయం అవుతుంది.
భయం అవుతుందా? మరి చెప్పిరా మేడం చెప్పిరా? ఏమంటున్నారు?
ఇక రూమ్ చేపించామంటున్నారు.
చేపిస్తా అంటున్నారు. మీకైతే భయం అవుతుంది క్లాస్ రూమ్ ఉండాలంటే. ఇట్లా మరి కిందనే కూర్చుంటారా రోజు?
బెంచ్ మీద ఒక్కొక్కసారి టీచర్ కూర్చోపెడుతుంది.
బెంచ్ మీద కూర్చోబెట్టుకుంటారు. మీరైతే ఇక్కడనే చదువుతున్నారు. మరి చుట్టూ అన్ని చెట్లు ఉన్నాయి కదా, ఎట్లా తిరుగుతారు బయటికి?
ఇక్కడనే
పోతారా బయటికి?
గోల్డ్లోనే ఆడుకుంటాం. గోల్డ్లోనే ఆడుకుంటాం. ఈయనే
ఇక్కడనే ఆడుకుంటారు, బయటికి పోరు గ్రౌండ్లకి.
టాయిలెట్ వచ్చిందంటే ఇంటికి పోయి పోసేద్దాం.
టాయిలెట్ వస్తే ఇంటికి పోయి పోతారు.
టీచర్కి అడిగి పోసేద్దాం.
ఇక్కడ లేదు.
ఇక్కడ ఉంది కానీ పాములు తింటుకుంటున్నారు అని ఇక ఇంటికి పోయి పోసేద్దాం.
పాములు తిరుగుతున్నాయి. ఏం పేరు నీ పేరు?
మదిహ.
మదియా. ఇది పాములు తిరుగుతున్నాయని కూడా చెప్తా ఉన్నారు. మరి ఇంకా టీచర్స్ ఉన్నారు, ఏదైతే పిల్లలు అయితే క్లియర్గా చెప్తా ఉన్నారు మాకు పాములు వస్తున్నాయి కాబట్టి ఏమైనా టాయిలెట్ వచ్చినా ఏది వచ్చినా ఇంటికి పోయి రావాల్సి వస్తుందని కూడా చెప్తా ఉన్నారు, భయం అవుతుందని చెప్తా ఉన్నారు. మరి ఈ భయంతో ఎట్లా చదువుతా ఉన్నారు, మరి టీచర్స్ ఎట్లా చెప్తా ఉన్నారు అనేది కూడా అడిగి తెలుసుకుందాం. మీ పేరండి, అసలు ఎట్లా ఉంది school, ఏంది పరిస్థితి ఇక్కడ?
నా పేరు శ్రీలత అండి. school మొత్తం పెచ్చులు పడింది. వర్షం వస్తే మొత్తం వాటర్ లీకేజ్ అవుతుంది. ఇక్కడ దగ్గరున్న వాళ్ళని కూడా స్కూల్కి పంపించమని అంటే మేము 1 మంత్ అవుతుంది న్యూ అపాయింట్ జాయిన్ అయినాం. పంపించమని అంటే పెచ్చులు పడుతుంది, వర్షం వాటర్ వస్తున్నాయి, ఎట్లా పంపిస్తాము, కాంపౌండ్ వాల్ లేదు. ఒకవేళ వాష్రూమ్స్ ఉన్నా మొత్తం చెట్లు ఉన్నాయి. మార్నింగ్ టైంలో పెద్దవాళ్ళు మోషన్కి వెళ్తున్నారు, మొత్తం గలీజ్గా ఉంది. చిన్నవాళ్ళకైతే చెప్తాం కానీ పెద్దవాళ్ళకి చెప్పలేం కదా. మేము school టైంగా లేనప్పుడు వచ్చి మోషన్కి వెళ్తున్నారు స్కూల్లో. మొత్తం వాటర్ స్టోరేజ్ ఉన్నాయి, దోమలు. పిల్లలకైతే వాష్రూమ్ వెళ్ళడానికి పాములు ఉన్నాయని భయపడి ఇంటికే వెళ్ళొస్తున్నారు వాళ్ళు పిల్లలు.
ఇంటికి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇది కూడా క్లాస్ రూమేనా అండి ఇప్పుడు?
ఇది కూడా క్లాస్ రూమే అండి.
మరి ఇట్లా ఇంత దారుణంగా ఉంది ఏంది మరి?
మొత్తం పెచ్చులుండి మొత్తం ఊడిపోయిందండి. అమ్మ ఆదర్శ పాఠశాలలు ఏమో వస్తే అంటున్నారు కానీ 2 years అవుతుందంట చెప్పి బిల్డింగ్ శాంక్షన్ అయిందని. ఇక అవన్నీ మాకు తెలియదండి ఇంత.
ఇదైతే మీకైతే ఇక్కడ క్లియర్గా మొత్తం స్టోర్ రూమ్ కంటే దారుణంగా ఉన్నాయి ఇవన్నీ.
అవును సార్.
ఇంకా ఈ రూమ్ అన్నా కొంచెం సగం పెచ్చులు ఊడిపోయినాయి.
డోర్స్ కూడా ఫుల్లీ లేవు, అన్నీ హాఫ్ హాఫే ఉన్నాయి. అందులో పాములు వస్తున్నాయని పిల్లలు చెప్తున్నారు, ఇంతకుముందు వచ్చినాయంట.
మీరు చూసిరా ఇప్పుడు ఈ మంత్లో పాములు?
ఫేస్ చూసినాం సార్ మేము. స్టార్టింగ్ 2-3 డేస్లో మేడం చూసింది వాష్రూమ్ దగ్గర పాము.
అంటే ఇక్కడ అన్ని డోర్లు ఓపెనే ఉన్నాయి కదా, ఇంకా అంటే పాముల దగ్గరికే పిల్లలు వచ్చినట్టు ఇప్పుడు చదువుకోవడానికి.
ఆ! డోర్స్ అన్నీ ఓపెనే ఉన్నాయి. ఆ! అవును సార్. వాష్‌రూమ్‌కొచ్చినా వాళ్ళు ఇంటికే ఎళ్తున్నారు భయపడి.
మరి మీరు మేడం, మీకు ఇబ్బంది కావట్లేదు?
ఇగ మాకు ఇబ్బంది అయితుంది గానీ, ఇగ అడ్జస్ట్ అయితున్నాం. 1 మంతే గదా! ఇప్పుడే గదా మేమొచ్చింది.
అంటే కొత్త బిల్డింగ్ శాంక్షన్ అయింది అన్నారు.
స్కూల్లో చెప్పాలి.
2 ఇయర్స్ అయితుందంట.
2 ఇయర్స్ అయితుందంట.
2 years అవుతుంది.
ఇంకా తెలీదు.
ఆ!
ఏది ఏమైనా ఇప్పుడు టీచర్స్ కూడా ఏంటంటే వాళ్ళు ఉద్యోగస్తులు కాబట్టి చెప్పలేని పరిస్థితి కూడా ఉంటుంది. కానీ వాళ్ళు క్లియర్గా ఒకటే ఇక్కడ ఉన్న వాస్తవాలు అయితే మాత్రం పిల్లలు ఎందుకు రావట్లేదు, బడికి రావట్లేదు, సర్కారు బడులకు ఎందుకు రావట్లేరు అంటే పందుల కొట్టాల కంటే ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి రావట్లేరు. కనీసం ఓపెన్ ప్లేస్లలో ఉండి పాములు తిరుగుతూ ఉంటే ఇట్లా ఇంత దారుణమైనటువంటి స్కూల్స్ ఉంటే విద్యార్థులు ఎట్లా వస్తారు? టీచర్స్ కూడా ఎవరైనా తీసుకురావాలి అంటే మా బడి ఇట్లుంటుందని చూపించుకోవడానికి కూడా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఇట్లాంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఇప్పటికైనా సర్కారు మేల్కొని ఏదైతే స్థానిక అమ్మ ఆదర్శ పాఠశాలలు తీసుకొస్తానండి,
అమ్మ ఆదర్శ పాఠశాలలు. పాఠశాలలో బిల్డింగ్ శాంక్షన్ అయిందంట. అది రావాలని.
ఏదైతే బిల్డింగ్ శాంక్షన్ అయిందని చెప్తా ఉన్నారో అధికారులు కానీ నాయకులు కానీ, మరి వెంటనే వీళ్ళకు నిర్మాణం మరమ్మతులు చేయించి ప్రస్తుతానికి తాత్కాలికంగానైనా మరమ్మతులు చేస్తే విద్యార్థులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ ఇయర్ వరకు వస్తారు.
ఎందుకంటే క్లియర్గా ఇంత ఇబ్బందులతోటి ఆ పిల్లలు మాత్రం ఇక్కడ పేద కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు మాత్రం కాబట్టి ఇట్లా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదే ప్రైవేట్ స్కూళ్ళలో ఇదే వాతావరణం ఉంటుందా? ఉండదు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి ఈ స్కూల్కి మెరుగులు దిద్దాల్సినటువంటి అవసరం ఉంది. విద్యా వైద్యం పైన సర్కారు ప్రత్యేక దృష్టి సారిస్తేనే భవిష్యత్ తరాలకు ఒక మంచి విద్యను అందించేటటువంటి పరిస్థితి ఉంటుంది. భవిష్యత్ తరాలు మంచిగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అదే విద్యార్థులు రేపు భావితరాలకు ఏమని చెప్పుకుంటారు, మేము ఇట్లాంటి బడులలో పాములు తిరిగే దగ్గర చదువుకున్నామని ఇంకా ఎన్నాళ్ళు చెప్పుకోవాలి? కాబట్టి ఇప్పటికైనా బాగుపడాలంటే అధికారులంతా దృష్టి సారించాలి. స్థానిక నాయకులు కూడా వెంటనే మీరు స్వచ్ఛందంగా అయినా వచ్చి ఇక్కడ సేవ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వీటికి మరమ్మతులు మీ స్థానికంగా కొంత డబ్బు వేసుకొని అయినా సరే మీరు చేయించి పెడితే పిల్లలకు ఒక మంచి బంగారు భవిష్యత్తు ఇచ్చినటువంటి వ్యక్తులు మీరు అవుతారు. జీపీఎస్ మందులవాడ దుస్థితి ఏ విధంగా ఉందనేది చూసుకోవచ్చు. ఇది స్కూల్. దీన్ని ఎవరైనా ప్రపంచంలో ఏదైనా రేవంత్ రెడ్డి మనవడు కానీ ఇంకొకరు కానీ, ఎందుకంటే అనాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే ఏంటంటే మీ మనవాళ్ళు ఎట్లా చదువుతూ ఉన్నారో మంచి స్కూళ్ళల్లో వీళ్ళని కూడా, అంటే ఇంకా బాబు ఇంకా బడికి పోవట్లే కానీ పోయితే ఒకవేళ ఈ స్కూల్లోకి వస్తాడా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. క్లియర్గా ఇదంతా కూడా మొత్తం చెట్లు పెరిగిపోయి పాములు అన్ని తిరుగుతూ ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళైతే ఇక్కడ మొత్తం టాయిలెట్స్ లేక ఈ గ్రౌండ్ని కానీ స్కూల్నే ఏకంగా వాడుతూ ఉన్నట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. ఈ స్కూల్ వాతావరణం చూసుకోవచ్చు, మొత్తం ఇష్టం వచ్చినట్టుగా టాయిలెట్లు పోసి, ఇది దీన్ని స్కూల్ అంటారు ఎవరైనా? ఒకసారి చూడండి, మొత్తం టాయిలెట్స్ పోసి ఉన్నాయి, ఇంకా బర్రెలను కట్టేసినట్టుంది ఇక్కడ మొత్తం. ఇది క్లాస్ రూమ్, ఇది కూడా ఒక క్లాస్ రూమ్. ఇక్కడ ప్రత్యేకంగా వీళ్ళు రాసుకుర్రు, ఇచ్చట మూత్రం పోయేరాదు, చట్టరీత్యా నేరం, ఇంకా ఇంకో రకంగా రాసిర్రు, అది చదివే పరిస్థితి కూడా లేదు. కానీ ఒకసారి చూడండి, ఇది కూడా ఒక క్లాస్ రూమ్.
ఇది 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 ఒక క్లాస్ రూము. మరి దీంట్లో ఏం చదువుకోవాలి? ఈ పెచ్చులు ఊడిపోతే పరిస్థితి ఏంది? ఈ రాడ్లు ఏంది? ఈ ఫ్రేమ్స్ ఏంది? పాములు అన్నీ తిరుగుతూ ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఎంత దారుణంగా ఉందో సార్ చూసుకోవచ్చు. ఇది క్లాస్ రూమ్. ఇది suryapet జిల్లా కేంద్రంలో, suryapetలో ఉన్నదంటే, suryapet అంటే ఒక జిల్లా కేంద్రంలోనే ఈ స్థాయిలో ఉందంటే ఇక గ్రామాల్లో స్కూళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఇక పైన ఇది ఒకసారి పైన చూసుకున్నట్టయితే దీనికి ఇది బీమ్స్ లేకుండా స్లాబ్ ఎట్లా పోస్తారంటే ఒకసారి ఇది కనిపిస్తుంది క్లియర్గా. ఇంత దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి అంటే ఎప్పుడు కూలిపోద్ది అనేది కూడా ఎవరు చెప్పలేనటువంటి పరిస్థితులలో ఉన్నది. ఒకవేళ పిల్లల్ని పంపిస్తే వాళ్ళు ఎంత భయభ్రాంతులకు గురయ్యేటటువంటి అవకాశం ఉందో ఒకసారి ఆలోచించాలి. ఇంత దారుణంగా suryapet జిల్లా కేంద్రంలో ఉంటే ఇంకా ఎట్లా చదువుకోవడానికి పిల్లలు వస్తారు? కాబట్టి ప్రభుత్వ విద్య మంచిగా మెరుగుపడాలంటే వసతులు కల్పించాలి, పిల్లలకి చదువుకోవడానికి ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక కనీసం
దాంట్లో బిల్డింగ్ శాంక్షన్ కావాలని.
bathrooms అయితే ఇక అక్కడ ఉన్నాయి, అక్కడికి పోవాలంటే పాములు వస్తున్నాయి కాబట్టి భయం అవుతుందని కూడా పిల్లలు చెప్తా ఉన్నారు. ఇంటికి పోయి టాయిలెట్స్ యూజ్ చేసుకొని వస్తున్నారని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సర్కార్ మేలుకొని ఏదైతే స్కూల్స్ను శాంక్షన్ చేస్తా అని చెప్పారో, కొత్త బిల్డింగ్స్ని శాంక్షన్ చేస్తామని చెప్పి హామీలు ఇచ్చిరో గతంలో, దీన్ని శాంక్షన్ చేసి ఈ ప్రస్తుతానికైతే మొత్తం మరమ్మతులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే వేరే దగ్గర రెంట్కి తీసుకొని అయినా సరే స్కూల్ని రన్ చేస్తే మంచిగా ఉంటుంది. లేకపోతే మాత్రం విద్యార్థులు ఇక్కడ దూరం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. హరిజనవాడ ఇక్కడ మొత్తం కూడా పేద విద్యార్థులు ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళంతా కూడా విద్యకు దూరం అయ్యేటటువంటి పరిస్థితి మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈ school ఏ విధంగా ఉందంటే మద్యానికి కానీ వ్యసనాలకు అన్నిటికి కూడా కేంద్రంగా ఉన్నది. మరి టీచర్స్ అయితే school టైంలో ఉంటారు, మరి మిగతా టైం మొత్తం ఎవరు కంట్రోల్ చేయాలి దీన్ని? మొత్తం బీర్ బాటిల్ పలగొట్టి చిన్నపిల్లలకు గుచ్చుకుంటే పరిస్థితి ఏంది? ఏ గాజు ఈ ఏదైతే బీర్ సీసాలు బీర్ బాటిల్ అన్నీ కూడా పగిలిపోయినాయో, ఈ సిగరెట్లు తాగడం, మందు మొత్తం. ఈ పేపర్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి. పేపర్లు ఏది మూటలు కట్టుకొచ్చాయి, ఏది గతంలో కనిపించినాయి కదా. ఇదే 7200 NEWS కేంద్రంగా గతంలో అనేకమైనటువంటి గంజాయి గుహలు ఏ విధంగా ఉన్నాయి suryapetలో అనేది కూడా 7200 NEWS ప్రత్యేకంగా బయట పెట్టింది. మరి ఇక్కడ కూడా ప్యాకెట్లలో న్యూస్ పేపర్లో కానీ ఈ పేపర్స్లలో కట్టుకొని వచ్చి ఇక్కడ గంజాయి కూడా తాగుతున్నట్టుగా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంది ఆనవాళ్ళు. మరి ఇంత దారుణంగా మందు తాగడానికి వీటికి ఈ స్కూల్స్ కేంద్రంగా మారితే మరి విద్యార్థుల భవిష్యత్తు ఏం కావాలి, బంగారు భవిష్యత్తు ఏ విధంగా వస్తుంది పిల్లలకు అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. స్థానిక నేతలంతా కూడా మేము ప్రజల మనుషులం అని చెప్పుకునేటటువంటి నాయకులంతా కూడా suryapet జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి suryapet GPS మందులవాడకు వచ్చి ఈ విద్యార్థులకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థులు ఇక్కడ ఎవరైతే చదువుకు దూరంగా అయిపోతా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇండ్ల నుంచి బయటికి తీసుకొచ్చి స్కూళ్ళలో పంపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ఒకసారి ఆలోచించాలి నాయకులు కూడా. ఎందుకంటే మీ జిల్లా కేంద్రాల్లో మీ నాయకులు అని చెప్పుకునే దగ్గర విద్యార్థులు విద్యకు దూరం అవుతారంటే దానికి కారకులు మీరు అవుతారు. కాబట్టి ఇప్పటికైనా విద్యార్థుల బంగారు భవిష్యత్తు ఉండాలంటే మీరంతా కదిలి వచ్చి ఈ స్కూళ్ళు మరమ్మతులు చేయించి విద్యార్థులందరినీ కూడా స్కూల్కి పంపాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఇక్కడ ఈ school పరిస్థితి ఏంది, ఎన్నేళ్ల నుంచి చూస్తూ ఉన్నారు వీళ్ళు, ఇంత దారుణంగా గతంలో ఉన్నదా, మరి అసలు ఎందుకు ఇది బయటికి రాలేదనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరమ్మా మీరు?
మైసమ్మ.
మైసమ్మ గారు. ఏంది ఈ school పరిస్థితి ఏంది, దీని స్కూలే అంటారా మరి ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు మీరు?
అట్లనే అనుకొని ఎవరు పట్టించుకోరు.
ఎవరు పట్టించుకోరు, అంత ఏం పట్టించుకోరు.
మేము తిడితే నీదేం పోతుంది అంటారు.
ఇలా వాళ్ళు వీళ్ళు వస్తుంటారు, మొత్తం తాగి చేసి అన్నీ చేస్తారు.
వచ్చిన వాళ్ళు తాగుతారు, ఇంత ఇంత పిల్లగాళ్ళు వచ్చి గంజాయి తాగుతారు.
గంజాయి కూడా తాగుతారు.
గంజాయి కూడా తాగుతారు.
మిమ్మల్ని ఏమన్నా అంటారా మరి ఇక్కడ నుంచి ఏమన్నా అడిగితే?
ఇక మేము అడిగితే చూస్తారు.
మధ్యరాత్రి వస్తారు. ఆ మధ్య టైంలో వచ్చి చేస్తారు.
చూసి తర్వాత పోతేప్పుడు మీదేం పోతుందమ్మా, నీదేమైనా ఉందా, నీదేమైనా కొన్నావా అంటారు. అంతే ఇక అనుకుంటూ పోతారు.
మీకు భయం అవుతుంది మరి అటు గంజాయి తాగేటోళ్ళు చూస్తే మీకు భయం కాకుండా ఎట్లుంటుంది?
గంజాయి తాగితే భయం అవుతుంది మాకు కూడా. ఒకడు వస్తాడు, పట్టుకోవాలి అన్నీ. పట్టుకుంటే మరి నన్ను ఏమన్నా అంటాడు పెద్ద మనిషి, నువ్వు పోతే ఏం చేస్తాము?
అదే అదే అధికారులు చూస్తారు, అధికారులు పోలీసులు చూడాల్సినటువంటి అవసరం ఉంది.
చూడవలసింది మరి. ఎవరు ఫోన్ చేసినా రారు.
బీర్ బాటిల్ రోజు ఇదే గంజాయి తాగుతారు ఇంట్లో.
గంజాయి తాగుతారు.
మరి బిల్డింగ్ ఏంది ఇంత పాతగా ఉందిగా, మరి ఇక్కడ అధికారులు మీ నాయకులను అడుగుతలేరా మీరు? ఎవరు మీ పిల్లలు?
అడుగుతూనే ఉన్నాము.
ఈ school ఇట్నే ఉందా? మీరు ఎన్నేళ్ళ నుంచి చూస్తారు ఇట్లా?
ఎప్పటి నుంచో చూస్తున్నాం, 10-15 సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం.
శనాల సంది చూస్తున్నాం అయ్యా.
చాలా ఏళ్ళ సంది చూస్తారు.
చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నాం.
మరి ఏం కోరుకుంటా ఉన్నారు మీరు స్థానికంగా ఉన్నట్టు?
మంచిగా నీట్గా ఉండాలి
నీట్గా
మంచిగా నీట్గా
ఇవన్నీ, మంచిగా
ఉండాలని.
ఉండాలి, గోడ పెట్టాలి, అది వాటికి గేటు పెట్టాలి.
నీట్గా ఉండాలి. గోడ పిల్లలు మంచిగా చదువుకోవాలి, మంచిగా ఉండాలి.
మంచిగా ఎవరు రాకుండా ఉంటారు.
అవి వాళ్ళు వీళ్ళు రాకుండా గేటు ఇవన్నీ మంచిగా నీట్గా ఉండాలి.
గేటు పెట్టాలి,
పిల్లలు వచ్చి మంచిగా చదువుకుంటారు అట్లా.
గేటు పెట్టాలి, పిల్లలు ఆడుకుంటారు ఇట్లా ఇక్కడ.
ఇప్పుడు గేట్ లేదు, ఏం లేదు, అంతా టాయిలెట్ లెక్క వాడుతుంది ఇది అంతా.
కానీ ఏం లేదు, భయంగా ఉండి ఇక వాళ్ళు వీళ్ళు మొత్తం ఇక లేడీస్ జెంట్స్ వస్తారు, మధ్యరాత్రి వస్తారు, మొత్తం ఇక గాలి గాలి చేస్తారు ఇట్లా.
టాయిలెట్ లెక్క ఇక్కడ అంత లెక్క తిరుగుతుర్రు.
లేడీస్ని తీసుకొని వస్తారా
వస్తారు,
లేడీస్ని కూడా తీసుకొని వస్తారు.
ఇండ్లకి?
ఇళ్ళకి వస్తారు.
లేడీస్ తీసుకొని వస్తారు.
మీకు ఇబ్బంది కావట్లే మరి ఇక్కడ స్థానికంగా ఉండేటటువంటి?
ఇక మాకు ఇబ్బంది అవుతుంది,
అంత ఓవర్ పట్టించుకుంటారు, ఇబ్బంది ఉంది
ఇట్లా ఇబ్బంది అవుతుంది, చాలా
ఇది ఇక వీళ్ళు చెప్పే
చెప్తే.
ఇబ్బంది అవుతుంది.
పరిస్థితుల్లో లేరు, ఎందుకంటే ఇండ్ల పక్కన ఉన్నారు కాబట్టి మళ్ళీ వీళ్ళని ఏం చేసేది కూడా తెలియదు అనే భయంతో కూడా చెప్పే పరిస్థితి లేదు. ఇక మహిళల్ని ఒక బళ్ళకి ఇక యథేచ్ఛగా మహిళల్ని అర్ధరాత్రి తీసుకొచ్చుకునేటంత స్వేచ్ఛ ఉందంటే ఇంకొకసారి అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా వీళ్ళు ఓపెన్గా చెప్తా ఉన్నారు అనేది. కాబట్టి ఇప్పటికైనా విద్యార్థులు చదువుకునేటటువంటి బడి అంటే ఇది ఒక గుడితో సమానం. కాబట్టి దీన్ని మంచిగా చేస్తేనే బంగారు భవిష్యత్తు విద్యార్థులందరికీ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ దేవస్థానం లాంటిది ఇది. ఇట్లాంటి దాంట్లో అసాంఘిక కార్యకలాపాలు జరగడమే కాకుండా ఇక దుస్థితి అయితే ఇంత దారుణంగా ఉంది. కాబట్టి వెంటనే మరమ్మతులు చేసి లేదంటే కొత్త బిల్డింగ్ వెంటనే శాంక్షన్ చేయాలి. అప్పటి వరకు వేరే అద్దె బిల్డింగ్లనైనా నడిపించాల్సినటువంటి అవసరం ఉంది. స్థానికంగా ఉన్నటువంటి నేతలు వెంటనే చర్యలు తీసుకొని అవసరమైతే మున్సిపల్ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు మినరల్ ఫండ్ నుంచి ఇస్తారా, జనరల్ ఫండ్ నుంచి ఇస్తారా, ఎందుకంటే విద్యార్థుల భవిష్యత్తు కోసం ఏ ఫండ్ ఇచ్చినా పర్వాలేదు కాబట్టి ఇచ్చి వెంటనే వీళ్ళ భవిష్యత్తునికి బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒక గుడి లాంటి బడిలో ఎట్లాంటి కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయనేది కూడా క్లియర్గా ఇక్కడ స్థానికులు చెప్తా ఉంటే ఇంత షాకింగ్ విషయాలన్నీ కూడా చెప్తా ఉన్నారు. మరి ఇప్పటికైనా ఈ యొక్క జీపీఎస్ మందులవాడ రూపురేఖలు ఇప్పటికైనా మారుస్తారా మారరా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది.
బడి ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం.